కూటమి ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలపై వైసీపీ ర్యాలీ. హిందూపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి దీపికా వేణురెడ్డి గారి ఆధ్వర్యంలో వైసీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ నుండి R&B బంగ్లా వద్ద ఉన్న విద్యుత్ శాఖ కార్యాలయం వరకు భారీ ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి అని భారీ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా దీపికమ్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే 6,000 కోట్ల బాదుడు మొదలైందని, వచ్చే జనవరి నెల నుండి వినియోగదారులపై మరో 9,412 కోట్ల భారం మోపేందుకు సిద్ధమయ్యారని, రూపాయలు వందల్లో వచ్చే కరెంటు బిల్లులు ఇప్పుడు వేలల్లో వస్తున్నాయని, గతంలో ఎస్సీ ఎస్టీ కుటుంబాలు 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగిస్తే బిల్లులు చెల్లించే అవసరం లేకుండా ఉండేదని, ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయిందని, వ్యవసాయ పంప్ సెట్లకు వెంటనే కనెక్షన్లు ఇవ్వాలని, ఎన్నికల్లో హామీలు ఇచ్చిన విధంగా కరెంటు ఛార్జీల పెంపుని నిలిపివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కరెంటు బిల్లుల విషయంలోనే కాకుండా ఇతర పథకాల అమలులో కూటమి ప్రభుత్వం ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, మండల కన్వీనర్లు, వార్డు ఇన్ఛార్జీలు, పార్టీ అనుబంధ విభాగ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రభుత్వము ఈ రోజు 6 నెలల్లోనే 2 సార్లు పెంచినారు కరెంటు ఛార్జీలు. అదే కాకుండా యూజర్ ఫీ అని కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. దీనికి ముందు 2000లో మన రాజన్న రైతుల పక్షాల, ప్రజల పక్షాల నిలబడి పెద్ద ఎత్తున ఒక ఉద్యమం చేస్తే కరెంటు ఛార్జీలు తగ్గాలని ఆ రోజు కాల్పులతో పోలీసులను పెట్టి కాల్పించి ప్రజలందరి పైన, రైతుల పైన ఇద్దరు మృతి చెందినారు. ఇది బాధాకరం. ఇది చంద్రబాబు నాయుడు గారి రక్త చరిత్ర అన్నమాట. ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత కూడా వాళ్ళు ముందైతే ఏదైతే హామీలు ఇచ్చినారో, మేము 24 గంటలు ఇళ్ళకందరికీ ఉచిత విద్యుత్ ఇస్తున్నామనేది, అది కూడా తప్పుడే ఈరోజు. ఎందుకంటే ఇక్కడ మన హిందూపురం నియోజకవర్గంలోనే చూసుకుంటే రోజుకి ఈ చలికాలంలో కూడా 2 గంటలు 3 గంటలు కరెంట్ అనేది కట్ చేస్తున్నారు. అదే కాకుండా రైతులకి ఇస్తున్నటువంటి 9 గంటల ఉచిత విద్యుత్ని కూడా వాళ్ళు ఆపేసినారు. 200 యూనిట్ ఎస్సీ ఎస్సీ కాలనీకి అది కూడా తొలగించినారు. మధ్యమ తరగతి ప్రజలందరికీ వేలలాది రూపాయలు బిల్లులు వస్తున్నాయి. ఇది వాళ్ళు గమనించాలా? గత వాళ్ళు ఈరోజు రోడ్డుకెక్కి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు చేసింది ఏమిటి? ఈరోజు మీరు కూడా అదే చేస్తున్నారు కదా, మీరు పెంచుతున్నారు కదా. 10 రూపాయలు ఉండేది 2 రూపాయలకి తగ్గుతుంది అన్నారు. యాడ్ చేస్తున్నారు సోలార్ పవర్ యూస్ చేసుకొని? ఇవన్నీ ప్రశ్నిస్తున్నాము.